బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో సిపిఎం ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీల పెంపు మరియు స్మార్ట్ మీటర్ల ఏర్పాటుపై నిరసన కార్యక్రమం చేపట్టారు. స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు పుల్లయ్య మాట్లాడుతూ 2000 సంవత్సరంలో నాటి టీడీపీ ప్రభుత్వం విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెంచిందన్నారు. నాడు బషీర్బాగ్లో విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసన చేపట్టిన నిరసనకారులపై పోలీసుల చేత కాల్పులు జరిపించడంతో ముగ్గురు బలయ్యారని గుర్తు చేశారు. నేడు మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా విద్యుత్ సంస్కరణల పేరుతో స్మార్ట్ మీటర్లను ప్రోత్సహించడం ఏంటని మండిపడ్డారు. వివిధ రకాల ఛార్జీలతో ప్రజలపై పెనుభారం మోపుతున్నారని విమర్శించారు. బషీర్బాగ్లో ఆ విషాద ఘటన జరిగి నేటికి 25 సంవత్సరాలైందన్నారు. నాటి అమరవీరులను స్ఫూర్తిగా తీసుకుని విద్యుత్పై పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మంగళ పుల్లయ్య, నేను సిపిఐఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులను. ఈరోజు 25 సంవత్సరాల క్రితం, అంటే 2000 సంవత్సరం ఆగస్టు 28వ తేదీన నాటి తెలుగుదేశం ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి, ప్రస్తుతం మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఆ పెంచిన క్రమంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉవ్వెత్తున ఉద్యమం ఎగిసిపడింది. ఆ ఉద్యమంలో చివరి రోజు బషీర్బాగులో పెద్ద ఎత్తున ప్రజా ప్రదర్శన జరిగింది. ఆ ప్రజా ప్రదర్శన పైన ఒక నియంతలాగా చంద్రబాబు నాయుడు పోలీసులు కాల్పులు జరిపి ముగ్గురు ప్రాణాలను బలిగొన్నాడు. వాళ్ళ ప్రాణాలు వదిలి ఇప్పుడు 25 సంవత్సరాలైంది. మరలా ఇప్పుడు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వచ్చి ఇప్పుడు విద్యుత్ సంస్కరణల పేరుతో స్మార్ట్ మీటర్లు బిగించుకోండి అని చెప్పి ఎప్పుడు ఈ యొక్క కంటికి కనిపించకుండా చాప కింద నీరులాగా విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతున్నాయి. ఈ నెల 500 కడితే మరలా నెలకి 1500 అవుతుంది. ఈ దుర్మార్గంగా ట్రూఅప్ ఛార్జీలని రకరకాల ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచేస్తున్నారు. ప్రజలపైన ఈ రకంగా భారాలు మోపడం చాలా బాధాకరం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆ అమరవీరులు తలుచుకుంటూ వాళ్ళ ప్రాణాలు, వాళ్ళు చేసిన త్యాగాలు వృధా కానివ్వము, మీ ఆశయాలు కొనసాగిస్తూ మరలా విద్యుత్ పోరాటానికి అందరూ సన్నిద్ధం అవుతామని చెప్పి ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాం మిత్రులారా.